అనకాపల్లి జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో తోటాడ రిజర్వాయర్ దగ్గర పూడికలు ఏర్పడడంతో రైతులు, గ్రామ ప్రజలు స్వయంగా పూడిక తొలగింపు పనులు చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పరిశీలించారు. రిజర్వాయర్ కాలువలో పేరుకుపోయిన పూడికను తొలగించకపోతే సాగునీటి పారుదలతో అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని అన్నారు. వరిచేలు యొక్క దశ ఉండడంతో పూడిక తొలగింపు అత్యవసరమని పేర్కొన్నారు. రైతుల సమిష్టి కృషితో వందల ఎకరాల పంటలకు సాగునీరు అందే పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు.
మందు కొట్టకూడదు అంటున్నారు కదా, మందు కొడితే మళ్ళీ నీళ్ళంతా పొలాల్లో వాడినప్పుడు మళ్ళీ పాడైపోతాయని కదా.
దానికి ముందు అంటే అప్పటికి మీరు
ఇప్పుడు లేకపోతే మందు కొట్టేది ఎప్పుడో కొట్టిద్దాం. మనకి కిందసారి వచ్చినప్పుడే వ్యవసాయ అధికారులు అది ప్రమాదం అయిపోయి నాకు చేపలు అయిపోతాయని అన్నారు, అందుకని కొట్టలేదు. లేకపోతే మేము 2 నెలల క్రితం వచ్చాం కదా.
ఏంటి మరి రోడ్డు మీద తీయాలి సార్, అయితే కట్ చేయాలండి. రోడ్డు మీద వచ్చి రోడ్డు మీద మామూలు చేపలు ఉన్నారా?
మిషన్ లాంటి కటింగ్కి మిషన్ లాంటిది ఏమి ఉండదా?
బాబా
మాన్యువల్గా చేయాలంటే చాలా కష్టం, ఒక్కలైనా అలాగే వెళ్దు.
బుక్ ఎలా సార్?
ఇన్నాళ వేసిన కాలంలో ఎయిర్ ఎండిపోయేది.
ఇప్పుడు అసలు లేదు కదా.
ఇప్పుడు మనకి అనకాపల్లి వాటర్ వచ్చేసిన కాంచి.
12 అప్పుడు.
అనకాపల్లి ఆవలో ఉండేటువంటి భూములన్నీ కూడా ఎక్కువగా అనకాపల్లి రైతులు అందరూ పండించుకునేటువంటి భూములన్నీ కూడా ఆవలో ఉండేటువంటి ప్రాంతంలో ఏవైతే భూములు పండించుకున్నారో అవన్నీ కూడా మొన్న ఈ తుఫాను కారణంగా మరి పూర్తిగా నీట మునిగిపోయి పంటలన్నీ కూడా పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఆ నీరంతా కూడా అనకాపల్లిలో ఉండేటువంటి రైతులు పండించేటువంటి పొలాల్లో ఉండే నీరంతా వెళ్ళాలి అంటే ఇక్కడ ఉండేటువంటి తోటాడ రెగ్యులేటర్ దగ్గర మరి సుమారు గేట్లు కూడా మన ఒక 2 సంవత్సరాల క్రితమే మనం అప్పుడు ఒక కార్పొరేట్ కంపెనీని పట్టుకొని ఆ నిధులు కూడా 12 లక్షల పైచిలకు నిధులతో, ఆ 15 లక్షల నిధులతో ఆ గేట్లు కూడా దాన్ని రిపేర్లు చేయించి గేట్లన్నీ కూడా వేయించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇది ఎప్పుడు కూడా ఈ రెగ్యులేటర్లో ఉండేటువంటి ఆవ నుంచి వచ్చేటువంటి నీరంతా కూడా పూర్తి స్థాయిలో చెత్త చెదారం పడిపోయి ఈ గేట్ల నుంచి నీరు వెళ్ళకుండా ఆ పూర్తి స్థాయిలో ఆ గేట్ల దగ్గర అన్ని కూడా చిక్కని పోవడం వల్ల ఈ గేట్లను కూడా తీసే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ఆవ మరి ఆ సంఘం సభ్యులందరూ కూడా మరి ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో అలాగే ఈ స్థానిక రైతు సంఘం నాయకులు అందరూ కూడా కలిపి ఇప్పుడే మనం చూస్తా ఉన్నాం. ఈ రైతులందరూ కలిసి సమిష్టిగా ఇక్కడ ఆ తుప్పల్ని తొలగించి పూర్తి స్థాయిలో మళ్ళీ గేట్లను తీస్తే అక్కడ ఏదైతే పంట పొలాలు నిలిగి ఉన్నటువంటి నీరంతా కూడా అక్కడ నుంచి ఇటు ఈ తోట రెగ్యులేటర్ గుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది. దాని ద్వారా నీటి ముంపు తగ్గి మళ్ళీ ఇప్పటికే నష్టం పూర్తి స్థాయిలో నష్టపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. దీన్ని కూడా ప్రభుత్వం ప్రాథమిక అంచనా ప్రకారం ఈ పంట నష్టాన్ని కూడా అంచనా వేసి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. మరి పంట నష్టం కూడా ఈ నీరంతా వెళ్ళిపోయినాక వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి ఇక్కడ ఏమీ నీరు లేదు కాబట్టి పంట నష్టం జరగలేదు అని అనకాకుండా మరి పూర్తి స్థాయిలో వ్యవసాయ అధికారులు కూడా దీన్ని పంట నష్టాన్ని యథావిధిగా అంచనా వేసి ఈ రైతులందరూ కూడా పంట నష్టం ఇప్పించే ఏర్పాటు కూడా చేయాలని చెప్పి ఇక్కడ అనకాపల్లి వ్యవసాయదారుల సంఘం కూడా మరి దీన్ని అంతా కూడా తీర్మానిస్తా ఉంది. మరి దానిలో భాగంగానే ఇక్కడ మరి వెల్లూరు పైడ్రా గారు కానీ, కాండేల విశ్వేశ్వర గారు కానీ, అలాగే కర్రి మహాలక్ష్మి గారు కానీ, అలాగే గణేష్ కానీ, కర్రి మోదినాయుడు కానీ, అందరూ కూడా స్థానిక పెద్దలందరూ కలిపి మరి ఈ శాశ్వత పరిష్కారం దిశగా ఈ తోటాడ రెగ్యులేటర్లు ఎప్పటికప్పుడు చెత్త తొలగిస్తూ ఉంటే వర్షాలు పడినప్పుడు ఆ రోజుకు ఆ రోజు ఇబ్బందులు పడకుండా ఈ కార్యక్రమాన్ని కూడా ఎలా రూపొందించాలనేటువంటిది కూడా రేపు వ్యవసాయదారుల సంఘంలో కూడా మీటింగ్, రైతులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దీని శాశ్వత పరిష్కారం దిశగా కూడా మేము ఆలోచన చేసి దీన్ని కూడా ఒక నిధి సమకూర్చి ఈ తక్షణ మరమ్మతుల నిమిత్తం కూడా ప్రభుత్వం మీద ఆధారపడకుండా మేము కూడా మా స్థాయిలో ఏం చేయగలం అనేటువంటిది కూడా తీర్మానం చేసి నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఏదేమైనా పంట నష్టం ఈ తుఫాను కారణంగా అనకాపల్లి ప్రాంతంలో రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. పంట నష్టాన్ని తప్పకుండా దీన్ని పూర్తి స్థాయిలో పంట నష్టం ఇప్పించాల్సిన బాధ్యత కూడా వ్యవసాయ అధికారులు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.